హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. అందరూను నాగుల చవితిని ఎలా జరుపుకున్నారండి? నేనైతే బాగా జరుపుకున్నాను. మేము మా పిల్లలును పుట్ట దగ్గరికి వచ్చామండి. ఇవి మాకు మా ఇంటికి అవుట్స్కట్స్ అంటే చాలా కొంచెం దూరంలోనే పుట్ట ఉంటుందండి. ఎవ్రీ ఇయర్ కూడాను మేము ఇక్కడికే వస్తాము. పొలాలుకి దగ్గరలోనే ఉంటుందండి. చాలా ఈ నేచరు చాలా బాగుంటుంది. అంటే మా ఇంటికి దగ్గరలో ఇంకా పుట్టలు ఉన్నాయి. కానీ మా బాబుకి ఏమన్నానంటే, నాన్న నేచర్ చాలా బాగుంటుంది కదా, ఒక నిమిషం అక్కడ హాయిగా అలాగా పరిసర ప్రాంతాలు చూసుకొని చక్కగా దేవుని ప్రార్థించుకొని అక్కడ కూర్చుందామని చెప్పేసి ఇక్కడికి తెచ్చానండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇటే వస్తుంటాము. చాలా చక్కగా జరిగింది పూజా విధానము అంతాను. ఇగోండి ఇదంతాను పచ్చని పొలాలు మధ్యలోని ఇంకా మధ్యలో పుట్టలు కూడా ఉన్నాయండి. లోపలికి మేము అటువైపు వెళ్ళడానికి భయపడ్డాను. ఇగోండి ఇదంతాను అవుట్స్కట్స్ అండి మా ఇంటికి. ఈరోజు నాగ నాగేంద్రుని పూజ, అది పుట్టలో పాలు అంతా చాలా చక్కగా జరిపింది. మార్నింగు దైవ దర్శనాలు, మా పిల్లలు మేము మొత్తం ఇదంతాను ఈ పూజ విధానం అంతా ఇక్కడ కంప్లీట్ చేసేసామండి. అలాగే దీపావళి క్రాకర్స్ తెచ్చాము, కానీ వాటి కోసం కుస్తీ పడినా అవేమీ వెలగలేదండి. మళ్ళీ కొంతసేపు కూర్చుని అలాగా ఇక్కడ కొంతసేపు రిలాక్స్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయామండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే.